ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపావళి కేవలం ఒక పండగ కాదు, అది వెలుగుతో చీకట్లపైన విజయం సాధించిన జ్ఞాపకం. ప్రతి దీపం మనలోని ఒక చీకటిని తొలగించి ఆశ, ఆనందం, ప్రేమ, వెలుగును నింపుతుంది. ఆ రోజు మనం దీపావళి పండుగ యొక్క అర్థం, ఆచారాలు మరియు దాని వెనుక ఉన్న మహత్తర కథ గురించి తెలుసుకుందాం. దీపాల పండుగ అనే అర్థం కలిగిన దీపావళి 5 రోజుల పాటు జరుపుకునే శుభ పర్వదినం. ఇది ధర్మం అధర్మంపై గెలిచిన రోజు సందర్భాన్ని సూచిస్తుంది. ఆ రోజున శ్రీరాముడు లంక నుండి రావణుని సంహరించి అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంగా ప్రజలు వెలుగులు వెలిగించి ఆహ్వానించారు. 14 ఏళ్ల వనవాసం ముగించుకొని సీతమ్మతో పాటు అయోధ్యకు తిరిగి వస్తున్న రాముణ్ణి చూసి ప్రజలు ఆనందంతో దీపాలు వెలిగించారు. అందుకే దీపావళి అంధకారంపై జ్ఞానం దీపం వెలిగించే రోజు అని అంటారు. దీపావళి రాత్రి లక్ష్మీదేవిని పూజించటం సాంప్రదాయం. అది కేవలం సంపద కోసమే కాదు, మన హృదయంలోని శుభ్రత, శాంతి, సాత్వికత నివసించాలని ప్రార్థించటం. ఆ రోజు ఇల్లు శుభ్రం చేయటం, దీపాలు వెలిగించటం అంటే ఆత్మలోని అంధకారాన్ని తొలగించి సద్బుద్ధిని ఆహ్వానించటం. ఇక మొదటి రోజు ధనత్రయోదశి, ఆయుర ఆరోగ్యానికి ధన్వంతరి దేవిని పూజించాలి. రెండవ రోజు నరక చతుర్దశి, శ్రీకృష్ణుడు నరకాసురుడిని సంహరించిన రోజు. మూడవది దీపావళి ప్రధాన రోజు, శ్రీరాముడి అయోధ్య ప్రవేశం. నాలుగవది గోవర్ధన పూజ, శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తిన రోజు. ఇక ఐదవది బాయ్ దూజ్, అంటే అన్నా చెల్లెళ్ళ బంధానికి ప్రతీక. దీపాల వెలుగుతో ఇల్లు కాంతిలీనుతుంది. సాంబ్రాణి ధూపం, పువ్వులు, దీపాలు ఈ మూడు కలిసినప్పుడు వాతావరణం ప్రావిత్యం చెందుతుంది. చీకట్లు మాత్రమే కాదు, మన జీవితంలోని బాధలు, భయాలు కూడా వెలుతురుతో కలిసి మాయమవుతాయి. దివాళీ అనేది కేవలం వెలుగులు వెలిగించే రోజు కాదు, మనలోని ద్వేషం, అసూయ, అహంకారం వంటి చీకట్లను ఆరబెట్టే రోజు. ఒక దీపం వెలిగించేటప్పుడు మరొకరి హృదయంలో వెలుగు నింపాలని సంకల్పించండి. అప్పుడు మాత్రమే అసలైన దీపావళి వెలుగులు మీ జీవితంలోని ఎప్పటికీ ఆరిపోవు. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do share, like, subscribe Moral Talks.